హాయ్ ఫ్రెండ్స్, కూరగాయలు, పూలు, పండ్ల తోటలు పండించేటటువంటి రైతులకు NHB పథకం ద్వారా లోన్లు అందించడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. సో వీడియోను ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా జస్ట్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, కూరగాయలు, పూలు, పండ్ల తోటలు పండించేటటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ప్రోత్సహించడానికి కోసం అని చెప్పేసి ప్రభుత్వం NHB పథకం ద్వారా రైతులకు సబ్సిడీతో కూడినటువంటి లోన్లను అందించడం జరుగుతుంది. రైతులకు ఇక్కడ ఫార్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే సబ్సిడీ కూడా రావటం జరుగుతుంది. సో మీకు ఈ యొక్క స్కీమ్ ద్వారా మీరు loan తీసుకోవాలి అనుకున్నట్లయితే, సబ్సిడీ పొందాలి అనుకున్నట్లయితే మీ దగ్గరలో ఉన్నటువంటి హార్టికల్చర్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో హార్టికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మీరు మీ యొక్క పండ్ల పండ్ల తోట కానీ, పూల తోట కానీ, కూరగాయలు కానీ సాగు చేస్తాము అని వాళ్ళకి చెప్పి మీకు ఈ స్కీమ్ వర్తింప చేసే విధంగా వాళ్ళతోని మీరు మాట్లాడి మీరు ఈ స్కీమ్ పొందినట్లయితే మీకు loan అయితే రావటం జరుగుతుంది. సో దీని ద్వారా మీకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ప్రతి ఒక్కటి కూడా మీరు సమకూర్చుకొని మీరు మంచి లాభాలను అయితే పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియో జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ మీ యొక్క హార్టికల్చర్ ఆఫీసర్ను అడిగి మాత్రమే తెలుసుకోండి.